సిద్దిపేట జిల్లా కోహెడ మండల్ బస్వాపూర్ గ్రామంలో పరిషత్ ఉన్నత పాఠశాలలో 2002-2004కు చెందిన 10వ తరగతి విద్యార్థులు పాఠశాలలో ఆదివారం పూర్వపు విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. 22 వసంతాల అనంతరం నిర్వహించుకుంటున్న ఈ సమ్మేళనంలో పూర్వ విద్యార్థులంతా కలిసి నాడు పాఠాలు బోధించిన ఉపాధ్యాయులకు శాలువాలు కప్పి మెమోంటాలను అందించి ఘనంగా సన్మానించారు. నాడు చదువుకున్న పాఠశాలలో ఒక్కరోజు సంతోషంగా గడపడంతో పాటు నాటి మధుర క్షణాలను, సరదాగా విషయాలను నెమరవేసుకున్నారు. 22 సంవత్సరాల అనంతరం కలుసుకున్న పూర్వపు విద్యార్థులు నేడు వారు చేస్తున్న ఉద్యోగాలు, వారి కుటుంబ స్థితిగతులు, సుఖ సంతోషాలను పాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో జి మల్లయ్య, శంకర్, శాంత, శ్రీలత, లస్మయ్య, అంజయ్య, శ్రీనివాస్ రెడ్డి, లింగయ్య, సద్దయ్య, శ్రీనివాస్, రవి, జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
జీవితంకు చివరి మలుపులో. We miss
Start అయ్యారా?
We miss all the fun. We